రోడ్డు ప్రమాదంలో ఒకరు చనిపోతే కుటుంబం రోడ్డున పడుతుందని జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు తెలిపారు. రోడ్డు ప్రమాదాలను దృష్టిలో పెట్టుకుని రోడ్డు భద్రతా వారోత్సవాలను నెల రోజులకు పొడిగించి ప్రజలకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించి ప్రమాదాలను తగ్గించే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. రోడ్డు భద్రతా నియమాలు పాటించి ప్రాణాలు కాపాడుకోవాలని, రోడ్డు దాటేందుకు సురక్షితమైన ప్రదేశాన్ని ఎంచుకోవాలన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో ఆర్పీఎన్ అలైవ్ అవగాహన కార్యక్రమం గ్రామ సర్పంచ్ పాతూరు దయాకర్ అధ్యక్షతన మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెదక్ రూరల్ సీఐ జార్జ్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనంపై వెళ్లే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలన్నారు. ద్విచక్ర వాహనంపై ఇద్దరు మాత్రమే వెళ్లాలని, ఇద్దరు హెల్మెట్ ధరించాలన్నారు. త్రిబుల్ రైడింగ్ చేయరాదని హెచ్చరించారు. జిల్లాలో రోడ్డు ప్రమాదంలో 2023లో 345 మంది, 2024లో 349 మంది, 2025లో 281 మంది చనిపోయినట్లు తెలిపారు. అవగాహన సదస్సులు నిర్వహించడం వల్ల గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రోడ్డు ప్రమాదాలు తగ్గాయన్నారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, ప్రాణాలు కాపాడుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మెదక్ డిపో మేనేజర్ సురేఖ మాట్లాడుతూ ప్రమాదాలు చెప్పిరావు కాబట్టి జాగ్రత్తలు పాటిస్తే తమ కుటుంబంతో పాటు ఇతరులను కాపాడవచ్చన్నారు. ఆర్టీసీ బస్సులో ఫుట్ బోర్డు ప్రయాణం చేయకండి, దాంతోనే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయన్నారు. మెదక్ టీఆర్ఓ శ్రీనివాస్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, కారు ఎక్కిన వారు తప్పకుండా సీటు బెల్ట్ ధరించాలన్నారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన ప్రజలతో రోడ్డు భద్రతా నియమాలు పాటించి రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూస్తామని ప్రతిజ్ఞ చేయించారు. Medak rural CI George, Kolcharam SI Mohammed Moinuddin, panchayat కార్యదర్శి శ్రీదేవి, ఉప సర్పంచ్ గుండు నాని, చిన్నగన్పూర్ సర్పంచ్లు మధుసూదన్ రెడ్డి, వివిధ పార్టీల నాయకులు గౌరీశంకర్, రాజాగౌడ్, దుర్గేష్, సురేష్ గౌడ్, కోనాపూర్ సంతోష్రావు తదితరులు పాల్గొన్నారు.
అరైవల్ అంటే వెళ్ళి క్షేమంగా రావడం ఒకటే అర్థం. అరైవ్ ఎలైవ్ అంటే క్షేమంగా రావడం, బయటికి పోయినోడు క్షేమంగా రావడం. అరైవ్ ఎలైవ్ అంటే క్షేమంగా బయటికి పోయినా క్షేమంగా రావడం, అది ఇంపార్టెంట్. సో ఆల్రెడీ మీకు ఎందుకు ఇది పెట్టినా జరిగిందంటే చూసారు కదా, ఆల్రెడీ మన దగ్గర యాక్సిడెంట్ చెప్పారు. సో మీకు తెలుసో లేదో, మన దగ్గర ప్రతి సంవత్సరం ఒక 350 చచ్చిపోతున్నారు యాక్సిడెంట్ వల్ల. ఒక మన జిల్లాలో, మెదక్ జిల్లాలో 21 మండలాలు ఉన్నాయి. మనకి మొత్తం మండలాలన్నీ 21 మండలాల్లో దాదాపు సంవత్సరానికి 350 మంది చచ్చిపోతున్నారు. డబుల్ మంది 700 మంది దాకా ఇంజూరీ అవుతున్నారు యాక్సిడెంట్స్ వల్ల. సో అట్లా దాంతోపాటు మన మొత్తం తెలంగాణ చూస్తే ప్రతి సంవత్సరం 7,200 మంది చచ్చిపోతున్నారు. మొత్తం తెలంగాణలో 7,200 మంది చచ్చిపోతున్నారు. అట్లే 15,000 మంది దాకా ఇంజూరీ అవుతున్నారు యాక్సిడెంట్ వల్ల. సో అందులో కూడా యాక్సిడెంట్ వల్ల ముఖ్యంగా ఏం జరుగుతుందంటే 60% టూ వీలర్సే. మొత్తం 100 యాక్సిడెంట్ అనుకోండి, అలా 60%, 60 యాక్సిడెంట్ టూ వీలర్స్ వల్ల అవుతున్నాయి. టూ వీలర్ ఎందుకైతే ముఖ్యంగా జరిగేది ఏంటంటే మెయిన్ హెల్మెట్ పెట్టుకోకపోవడం. Helmet important. చాలా కేసులలో హెల్మెట్ పెట్టుకునే దగ్గర చాలా చోట్ల సర్వైవ్ అయిపోయారు. ఈవెన్ బస్ పోయినా కూడా బతికి బయటకు వచ్చారు. హెల్మెట్ చాలా ఇంపార్టెంట్. సో హెల్మెట్ మీకు అనిపిస్తుంది, నేను కూడా నడిపేది, బండి నడిపేది ఒకప్పుడు. నేను కూడా అప్పుడు జాబ్ రాకముందు వేరే పని చేసి లెక్చర్ చేసేది. అప్పుడు నేను రోజు పెట్టుకునేది. ఎట్లుంటుంది హెల్మెట్ ఎట్లుంటుంది అంటే కొన్ని రోజులు అలవాటు అయితే తర్వాత పెట్టుకోకుండా మీకు ఎట్లా అనిపిస్తుంది, పెట్టుకోవాలనిపిస్తుంది. దానివల్ల లాభాలు ఉన్నాయి కదా. హెల్మెట్ పెట్టుకుంటే చలి ఉంది అనుకోండి, చలి కొట్టదు, కదా, చలి కాదు. మార్నింగ్ పోయినా కూడా చలి రాదు. నెక్స్ట్ కళ్ళల్లో పురుగులు పడుతుంటాయి, అవి కూడా పడవు. అది సేఫ్టీ ఉంటుంది, చాలా సేఫ్ ఉంటుంది. చూడండి ఒకసారి పెట్టుకొని అర్థమవుతుంది.
హెల్మెట్ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. దానివల్ల చాలా వరకు సర్వే అవుతాం. యాక్సిడెంట్ అయినా కూడా చిన్న చిన్న గాయాలతో బయటపడతాం. కాబట్టి అది చూసుకోండి. ఇంకో డ్రంక్ అంటే ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. డ్రంక్ చేసి డ్రైవ్ చేయొద్దు. డ్రంక్ చేసి ఏమైందంటే అర్థం కాదు మీకు, ఎట్లా పోతారో ఎటు పోతారో అర్థం కాదు, ఏమొస్తుందో కూడా గుర్తించలేరు. కాబట్టి అది కూడా డేంజర్. రెండు. నెంబర్ 3, ర్యాష్ నడపడం, స్పీడ్ నడపడం. స్పీడ్ నడపద్దు. ఎక్కడ పోయినా కూడా మనం ఎప్పుడు నడిపినా కూడా మనం కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి బండి. ఏమండి కారు కానీ టూ వీలర్ కానీ నువ్వు నడిపినావంటే కంట్రోల్ చేయాలి. సడన్గా వస్తూనే ఉన్నా కంట్రోల్ చేస్తూ ఉండాలి, అంత స్పీడే ఉండాలి. అంతేగాని మన చేతులు లేనట్టు స్పీడ్ ఉంటే అది ఇబ్బంది అవుతుంది. సో ఇవన్నీ చూసి దీన్ని ఇప్పుడు మనకు ఎట్లా ఇంతకుముందు ఎట్లుండే మనకు పూర్వకాలం తెలుసు అందరికీ. పూర్వకాలంలో కలరాలు వచ్చేది, కలరా మసూచి దత్తర వచ్చి ఐడియా ఉందా? దత్తర వచ్చి ఊళ్ళు ఊళ్ళే కొట్టుకుపోయి చచ్చిపోయేటోళ్ళు, అవునా? ఇప్పుడు అదంతా పోయింది. మొత్తం టెక్నాలజీ పెరిగింది, దాని సైంటిఫిక్ పెరిగింది, మెడికల్ పెరిగింది, దాంతో అవన్నీ కావట్లేదు. ఇప్పుడు ఈ యాక్సిడెంట్స్ మా గతలు అయిపోయింది. యాక్సిడెంట్ వల్ల అంతకంటే ఎక్కువ చనిపోతున్నారు ఇప్పుడు యాక్సిడెంట్ వల్ల. మనం చేసుకున్న టెక్నాలజీ డెవలప్మెంట్ వల్లనే మనకి ఇబ్బంది అవుతున్నది. సో కాబట్టి మనం గమనించాలి. గమనించేసి ఎంత ముఖ్యంగా కార్ కంటే టూ వీలర్ చాలా ప్రమాదకరం. ఎందుకంటే దాని బ్యాలెన్స్ ఉండదు కదా, బ్యాలెన్స్ ఉండదు, ఏం లేదు, కొద్దిగా గుద్దేసి పడిపోతుంది.
ఆ కుటుంబము ఎంత ఇబ్బందులు పడుతుందో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి తెలిసి తెలిసి ఈ ట్రాఫిక్ రూల్స్ కానీ లేకుంటే హెల్మెట్ ధరించకుండా ఇష్టం వచ్చినట్లు వెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక కొత్తగా ఆలోచన చేసింది. నెక్స్ట్ ఎవరు కూడా కొత్త బండి తీసుకుంటే ఆ కొత్త బండి తీసుకున్న వెంటనే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా తీసుకుంటుందంట. తీసుకోగానే మనం ఏదైనా తాగి డ్రైవింగ్ చేసినా, స్పీడ్గా వెళ్ళినా, హెల్మెట్ ధరించకపోయినా ఎంబడే మన అకౌంట్లో ఉంటే కట్ అవుతాయి, లేకుంటే మళ్ళీ మన అకౌంట్లోకి డబ్బులు వచ్చినప్పుడు కూడా కట్ చేయాలనేటువంటి ఆలోచన ఉంది. అయితే ఇక్కడ డబ్బులు తీసుకోవడం అనేది మ్యాటర్ కాదు, ప్రాణం అనేది తిరిగి రాదు. కాబట్టి మనం అందరం కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ని పాటించి మనం మన ప్రాణాలను కాపాడుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
గ్రామ ప్రజలందరికీ ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా రవాణా శాఖ తరఫున మనస్సుమంజలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం ఇక్కడ అటెండ్ అయింది రోడ్డు రహదారి భద్రతా మాసోత్సవాలు 2026 జనవరి నెల మొత్తం. ఇంతకుముందు గత 35 సంవత్సరాలుగా ఓన్లీ వారోత్సవాలు మాత్రమే జరిపేవాళ్ళు. కానీ ఈ యొక్క రోడ్డు సేఫ్టీ అనేది ఎంతో ఆవశ్యక.
ఇచ్చడానికి విచ్చేసినటువంటి మన ఎస్పీ సార్ శ్రీనివాస్ సార్ గారికి, అదేవిధంగా ఆర్టీసీ డిఎం సురేఖ మేడం గారికి, సిఐ సార్ జార్జ్ సార్ గారికి, ఆర్టీఓ సార్ శ్రీనివాస్ సార్ గారికి, ఎస్ఐ సార్ మొయినుద్దీన్ సార్ గారికి, అదేవిధంగా చిన్నగల్పూర్ సర్పంచ్ మధుసూదన్ సార్ గారికి మరియు గ్రామ ప్రజలకు, వివిధ పార్టీల నాయకులకు, అదేవిధంగా ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
మనందరికీ తెలుసు ఈనాడు.
స్వాగతం, సుస్వాగతం. అయితే ఈ ప్రోగ్రాము ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. అలా యంగ్స్టర్స్ కూర్చున్నారు, అక్కడ మాట్లాడొద్దు పోయి. అప్పటి నుంచి చూస్తున్నాం, మీకే ఇంపార్టెంట్, మీ గురించే ఈ ప్రోగ్రాం జరిగేది. ఎక్కువ యాక్సిడెంట్లకు గురయ్యేది స్టూడెంట్స్, యంగ్స్టర్స్. అర్థమైందా? కొద్దిగా ఓపిక పట్టేసేసి మీరు మా మీద కాన్సన్ట్రేషన్ చేస్తే, మేము చెప్పిన ఇంతమంది మేము చెప్తున్నాం, ఏదో ఒక 2-3 మనకు మనసులో ఉంటే మనం యాక్సిడెంట్లకి గురి కాకుండా మనం తప్పించుకోవచ్చు. కాబట్టి మన ఈ ప్రోగ్రాం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. అయితే మనం 2003 నుంచి మనం చూసుకుంటే మన దగ్గర మన డిస్టిక్లో మొత్తము 345 మంది చనిపోయారు. ఎప్పుడు? 2023లో. అదే యాక్సిడెంట్ అయింది ఎంతమంది అంటే కాళ్ళు చేతులు ఎర్రగొట్టుకున్న వాళ్ళు 78 మంది, చిన్న చిన్న గాయాలైన.
మాసోత్సవాలు సమావేశానికి విచ్చేసినటువంటి మన గౌరవ ఎస్పీ గారికి మరియు రూరల్ సిఐ గారికి, ఆర్టీఏ అఫీషియల్ మరియు సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుచున్నాము. ఇక్కడ ముఖ్యంగా ఈ సమావేశము రోడ్డు ప్రమాదం గురించి ఏర్పాటు చేయబడింది. మరి ప్రమాదం అంటే తెలియని వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు కదా. ప్రమాదంతో ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అంటే, ప్రమాదం జరిగిన తర్వాత మనకు ఆ బాధ ఎలా ఉంటుంది అనేది మన చుట్టుపక్కల వాళ్ళని మనం చూస్తూనే ఉన్నాం కదా. చూస్తున్నామా? చూస్తున్నామా లేదా? రెస్పాన్స్ లేదు అని అంటే మీరు వినట్లేదు అన్నట్టు. అందరు చూస్తున్నారు. రోజు మనము ఇక్కడ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి, అందరం చూస్తూనే ఉన్నాం. కానీ కొంచెం నిర్లక్ష్యం వహిస్తున్నాం. మనకేం కాదులే అనే భరోసా మనకి ఎక్కువగా ఉంటుంది. అంటే మనకేం కాదు, ఎవరికో జరిగింది, మనం ఎందుకులే, జాగ్రత్తగా ఉండాలి అనేది మనకు ఆ నిర్లక్ష్యం అనేది ఎక్కువగా కనిపిస్తుంది మన లోపల. సో ఆ నిర్లక్ష్యం లేకుండా ఉండాలి అనేది ఉండడం కోసమే ఈ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసేది. ప్రమాదం అనేది ఎప్పుడు ఎవరికి ఎప్పుడు ఎలా వస్తుంది అనేది చెప్పలేం. ఈరోజు క్షేమంగా వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇంటికి తిరిగి వస్తారో లేదో.